విజయనగరం జగన్నాథపురంలో తుఫాను ప్రభావంతో ఆటోలో గర్భిణీ అవస్థలు. విజయనగరం జిల్లా మెంటాడ మండలం జగన్నాథపురం పంచాయతీ లక్ష్మీపురం గ్రామ ప్రజల బాధలు వర్ణనాతీతంగా మారాయి. తుఫాను ప్రభావంతో కురుస్తున్న వర్షాలకు చంపావతి నది పొంగి ప్రవహించడంతో గత వారం రోజులుగా గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయని, ప్రజలు నిత్యావసర సరుకులు కూడా అందని పరిస్థితి నెలకొందని తెలిపారు. ఈ తరుణంలో గ్రామానికి చెందిన మీసాల కృష్ణవేణి అనే గర్భిణీకి పురిటి నొప్పులు రావడంతో కుటుంబ సభ్యులు ఆటోలో వేరే రహదారి ద్వారా ఆసుపత్రికి తీసుకెళ్లే ప్రయత్నం చేయడంతో ఆటో బురదలో కూరుకుపోయి ఆగిపోవడంతో నానా అవస్థలు పడ్డారు.
విజయనగరం జిల్లా మెంటాడ మండలం జగన్నాథపురం పంచాయతీ లక్ష్మీపురం గ్రామంలో లక్ష్మీపురం గ్రామానికి ఆనుకొని ఉన్న చంపావతి నది రాకపోకలు వారం రోజుల నుంచి నిలిచిపోయి ఉన్నాయి. కనీసం నిత్యావసర సరుకులు తేడానికి కూడా ఎటువంటి ఇరుపక్కల గ్రామానికి కూడా వెళ్ళడానికి సరైన రహదారి లేదు. వెళ్ళడానికి మాకు ఇబ్బంది ఇబ్బందిగా కూడా ఉన్నది. అదే కాకుండా గర్భిణీ స్త్రీలు ఈరోజు జరిగిన సంఘటన ఏమంటే, రజక కులకు సంబంధించి మీసాల కృష్ణవేణి అనే అమ్మాయి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు, రెండవ కాన్పు, విపరీతమైన నొప్పులతో బాధపడుతున్నది. కనీసం ఎటువంటి రోడ్డు మార్గం కానీ ఎటువంటి రహదారి కూడా ఎటు వెళ్ళినా చంపావతి నదిపై వెళ్ళాలి. ఎటువై ఎటువంటి రహదారి లేకపోవడం వల్ల తనని చేతుల మీదుగా మోసుకొని ఆటోలపై ఎక్కించి ఐదుగురు కుర్రోలు వెనక తోడుండి తోసుకునే పరిస్థితి మా గ్రామానికి వచ్చింది. కనీసం నిత్యావసర సరుకులు కూడా బయటికి వెళ్ళి తెచ్చుకునే దుస్థితి కూడా ఎటు ఎటువంటి దీనివల్ల లేదు. అయినా ఇంత జరిగినా కనీసం ఏ అధికారి కూడా మా గ్రామానికి వచ్చి సందర్శించి ఎలా ఉంది, ఎలా ఉంది మీ పరిస్థితి, లోతట్టు ప్రాంతాలు ఎలా ఉన్నాయి, మీకు రహదారులు లేవని ఎవరు కనీసం పట్టించుకోలేదు. ఇప్పుడైనా మమ్మల్ని స్పందించి దయచేసి మా గ్రామానికి సహకారం చేస్తారని మనపూర్తిగా ప్రార్థిస్తున్నాము.